ఎమ్మిగనూరులో టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం ఎంతో గొప్ప ఆలోచనతో పద్మశ్రీ మాచాని సోమప్ప నెలకొల్పిన ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం శుక్రవారం అట్టహాసంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఎమ్మిగనూరు టౌన్ బ్యాంక్ చైర్మన్ గా ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి, వైఎస్ చైర్మన్ గా బండా నరసప్ప, డైరెక్టర్లుగా మహబూబ్ పాషా, రవికుమార్, వాల్మీకరాజు, వెంకటేశ్వరరెడ్డి, నరసింహులు, నవీన్ కుమార్, షాలేం, వెంకటగిరి, భీమేష్లకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎంతో గొప్ప ఆలోచనతో పద్మశ్రీ మాచాని సోమప్ప నెలకొల్పిన టౌన్ బ్యాంకును అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ప్రభుత్వాలు మారినా కూడా ఎంతో పేరు పొందిన టౌన్ బ్యాంకు ముందుకు పోతుందన్నారు. అనుభవం, యువతరం, సామాజిక కోణంలో నూతన టౌన్ బ్యాంకు పాలకవర్గం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గతంలో 2014-19లో ఇదే చైర్మన్ గా ప్రతాప్ ఉరుకుందయ్య శెట్టి ఎంతో గొప్పగా ముందుకు తీసుకెళ్లి ఎన్పీఏను 11% తీసుకొచ్చారని తెలిపారు. గత ప్రభుత్వంలో 11% ఉన్న ఎంపీఏను 14% తీసుకొచ్చారని తెలిపారు. చిరు వ్యాపారులకు, చేనేత కార్మికులకు రుణాలు ఇచ్చి పాలకవర్గం మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్లాలని పేర్కొన్నారు. టౌన్ బ్యాంకు సేవలు పట్టణ పరిధిలోనే కాకుండా వివిధ పల్లెలకు కూడా విస్తరింప చేస్తామని తెలిపారు. అలాగే టౌన్ బ్యాంకు బిల్డింగ్ పై భవనాలు కట్టి స్కిల్ యాక్టివిటీస్ పెట్టే విధంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతలు నేను నిస్వార్థంగా, చట్టబద్ధంగా నిర్వర్తిస్తూ బ్యాంకు సభ్యుల సంక్షేమానికి, బ్యాంకు అభివృద్ధికి మనసా వాచా కర్మణ సదా శ్రమిస్తానని ప్రమాణం
చైర్మన్ ప్రమాణ స్వీకారం అను నేను
బండా నరసప్పను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ మరియు సహకార శాఖల వారి ఉత్తర్వుల మేరకు మన టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ వైస్ చైర్మన్గా నేడు బాధ్యతలు తీసుకుంటున్నాను. ఈ బాధ్యతలను నేను నిస్వార్థంగా, చట్టబద్ధంగా నిర్వహిస్తూ బ్యాంక్ సభ్యుల సంక్షేమానికి, బ్యాంక్ అభివృద్ధికి మనస వాచ కర్మణ సదా శ్రమిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తరఫున ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ ప్రభుత్వంలో టౌన్ బ్యాంక్ పాలక వర్గం ఏదైతే వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్ ఉరుకుందయ్య శెట్టి గారు, వైస్ చైర్మన్ బండా నరసప్ప గారు, అదేవిధంగా ఇతర సభ్యులు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేయడం పూర్తి చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను.
ప్రజలు ఎన్నుకున్న తర్వాత ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఏదైతే పద్మశ్రీ మాచాని సోమప్ప గారు ఒక గొప్ప సంకల్పంతో స్థాపించినటువంటి టౌన్ బ్యాంక్ని, ఆ టౌన్ బ్యాంకు పాలక వర్గాన్ని ఈరోజు ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఉరుకుందయ్య శెట్టి గారిని చైర్మన్గా, బండా నరసప్ప గారిని వైస్ చైర్మన్గా, అదే రకంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నుంచి డైరెక్టర్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి ఈరోజు ఇచ్చేసినటువంటి మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, అదే రకంగా ఈరోజు ప్రజలు ఆశీర్వదించి మమ్మల్ని కూటమి ప్రభుత్వానికి ఒక బాధ్యతతో అప్పచెప్పినందుకు ఈ పాలకవర్గంతో ఏదైతే టౌన్ బ్యాంకు మళ్ళీ పూర్వవైభవం తెచ్చేలాగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పి పాలక వర్గానికి నేను చెప్పడం జరుగుతోంది. మరొక్కసారి పాలకవర్గం ఎవరైతే ఈరోజు టౌన్ బ్యాంక్ తరఫున ఏర్పాటైనటువంటి పాలక వర్గానికి అందరికీ పేరు పేరున వారు వారి కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చినటువంటి సభ్యులకు, ప్రజలకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం అభిమానులకు, విలేకరులకు, ఆయన తర్వాత అందరికీ నేను సభాముఖంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక మీదట ఇంతకుముందు కూడా నేను టౌన్ బ్యాంక్ చైర్మన్గా పనిచేసినాను, దాని అభివృద్ధికి ఎంతో కృషి చేసినాను. ఇప్పుడు కూడా నా వంతు ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి పరిచి చూపించే నేను దిగిపోతానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
అదే రకంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖకు, రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్జీ గారికి, రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, అదే రకంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ రామకృష్ణ గారికి, అదే రకంగా గౌరవనీయులు శ్రీ జయనాగేశ్వర సార్ గారికి ఈ బాధ్యత ఇచ్చినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ యొక్క టౌన్ బ్యాంకును ఎమ్మిగనూరు టౌన్ నుంచి ఇవాళ గ్రామీణ ప్రాంతానికి విస్తరించే సేవలను కూడా విజయవంతంగా చేస్తూ ఈ యొక్క బ్యాంక్ అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కూటమి ప్రభుత్వం తరపున నాకు ఈ బడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి పార్టీ ఇది. గడిచిన సంవత్సరం గడిచిన ప్రభుత్వం మాదిరి కాదు ఇది. బడుగు బలహీన వర్గాలంటే హీనులకైనా బీదలకైనా పార్టీ ఇది. కాబట్టి ఈ టౌన్ బ్యాంక్ డైరెక్టర్గా నాకు ఇచ్చినందుకు డాక్టర్ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి సార్కి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను సార్.